ఓట్ల గల్లంతు దేశమంతా చూసిందని, అందుకే రాహుల్ గాంధీ ఉద్యమిస్తున్నారని మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. విశాఖపట్నంలో స్టాప్ ఓట్ చోరీ కార్యక్రమంలో భట్టి విక్రమార్క పాల్గొన్నారు. బతికున్న వారిని సైతం మరణించినట్లు చూపించడం బీజేపీకే సాధ్యమని ఎద్దేవా చేశారు. అన్ని పార్టీలు సమాయత్తంగా ఓట్ల చోరీకి వ్యతిరేకంగా పోరాడటానికి సిద్ధంగా ఉన్నారని, ప్రజలు కూడా ఈ పోరాటంలో చేతులు కలపాలని పిలుపునిచ్చారు.
ఓటు చోరీ ద్వారా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు. భారత ప్రజాస్వామ్యం పైనే దాడి జరుగుతూ ఉంది. భారత రాజ్యాంగాన్ని కూడా తూట్లు పొడవాలన్నటువంటి ఒక కుట్ర దీంట్లో దాగి ఉన్నది. కాబట్టి ఓటర్లకు సంబంధించిన సమగ్రమైనటువంటి సమాచారాన్ని కేవలం హార్డ్ కాపీయే కాకుండా సాఫ్ట్ కాపీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి యాత్రకి, పోరాటానికి సంఘీభావంగా ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలు, కేవలం రాజకీయ పార్టీలే కాకుండా పౌరులందరికీ ఓట్లు ఉండాలని, ఆ ఓట్ల ద్వారా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని కోరుకునేటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆయనకు మద్దతు ఇస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ ఓటు చోరీ పైన మనం అందరం యుద్ధం చేద్దాం, మన ఓట్లు మనం కాపాడుకుందాం.